హాయ్ అండి, గుడ్ మార్నింగ్ ఎవరివన్. ఎలా ఉన్నారు అందరూ? మార్నింగ్ లాగండి. ఫస్ట్ వేడి నీళ్ళతో స్టార్ట్ అవుతుంది. వేడి నీళ్ళు తాగుతామండి. కందిపప్పు నానబెట్టుకున్నానండి, బాగా ఒదిగొస్తుందండి. కొంతసేపు నానబెడితే ఒక కాలు గంట అట్లా. బియ్యం మామూలు రొట్టెను కడిగి పెట్టుకున్నాను. ఈరోజు వచ్చి ముల్లంగి సాంబార్ అండి. రెండు ముల్లంగి, రెండు టమాటా అండి. చూడండి, బ్యాళ్ళు వేసేసుకున్నాను. టమాటా రెండు కట్ చేసేసుకున్నానండి. ఒకటి పెద్దగా ఉంది, ఒకటి చిన్నగా ఉంది, మీడియంగా ఉంది. నేను కంపల్సరీ ఉప్పు వేస్తానండి. బ్యాళ్ళు బాగా ఉడికిపోతాయండి. ఒక స్పూను పసుపు, కొద్దిగా నూనె కూడా వేస్తానండి. ముల్లంగి అంతా కట్ చేసి పెట్టుకున్నానండి. పప్పు విజిల్ వచ్చేసిందండి. బొరుగులు ఇంకా నానబెట్టుకుంటానండి నీళ్ళల్లో. నీళ్ళలో వేసి నాకు కొంచెంసేపు నానబెట్టుకుంటాను అండి. అంతలో తర్వాత కన్నీ కట్ చేసుకోవచ్చు. ఒక ఫైవ్ మినిట్స్ నానితే చాలండి, చాలా బాగుంటుందండి ఉప్మా. లో అన్ని కిందికి పైకి కొంచెం ఎంత బాగా మిక్స్ చేసుకొని నీళ్ళల్లో బాగా నానేటట్టు కలపాలండి. దీనికి పప్పులు కూడా వేస్తామండి, చూపిస్తాను మీకు. తర్వాత సాంబార్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా బొరుగులు ఉప్మా కట్ చేయాలండి. పచ్చిమిరపకాయలు నాలుగు వేసుకున్నాను బొరుగులు ఉప్మాకు, సాంబార్కు రెండు వేసుకున్నాను అనమాట. మేము కంపల్సరీ వేస్తామండి తర్వాతకు పచ్చిమిరపకాయలు. పెనం వేడయిందండి. ఉప్మాకు, బొరుగులు ఉప్మాకు నూనె వేసుకుంటున్నానండి. అంతే కావాలండి, టూ స్పూన్స్ వేసుకున్నాను. నూనె కాగిపోయిందండి ఫుల్. ఆవాలు వేసుకున్నాను, కొద్దిగా ఉద్దిపప్పు వేసుకుంటాను. ఆనియన్ అన్నీ వేసేసుకున్నాను ఒకేసారి. చూడండి, బొరుగులు నానాయి చూడండి, ఇట్లా బాగా మెత్తగా అయినాయి చూడండి. ఎక్కువసేపు నానబెట్టకూడదండి. ఇట్లా పిండి పెట్టుకున్నాను నీళ్ళల్లో. తర్వాత వేగినాక దాంట్లో వేసేయాలండి.
వేగిపోయిందండి. కొద్దిగా పసుపు వేసుకోవాలా. బొరుగులు మామూలు బొరుగులు తీసుకోవాలండి, ఉప్పు బొరుగులు తీసుకోకూడదు. దీంట్లో కొద్దిగా ఉప్పు చల్లుకోవాలా, టేస్ట్ బాగుంటాయండి ఇట్లా కొద్దిగా ఉప్పు చల్లుకుంటాయి. ఇది కడప బళ్ళారి సైడ్ అంతా అది ఎక్కువ ఫేమస్ అండి బొరుగులు. ఉప్పు బొరుగులు అయితే ఉప్మాకు బాగుండవండి, ఎక్కువ ఉప్పు అయిపోతాయి. చూడండి, అంతా దీంట్లో వేసి కలబెట్టుకోవాలన్నమాట. మంట సిమ్లో పెట్టుకొని కలబెట్టుకోవాలి, లేకుంటే అంతా అంటపోతుందండి పాన్కి. ఇది పప్పుల పొడి అండి. పప్పులు, చిల్లీ పౌడర్, ఉప్పు అంతే అండి. ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు దీంట్లో, నేను దీంట్లో వేయలేదండి అర్జెంటుకి. ఇంకా కొద్దిగా ఉన్నాయండి బొరుగులు, ఇవి సరిగా రావండి పిండడానికి, అందుకే ఇట్లా హోల్స్ ఉండే దాంట్లో తీసుకొని ఫిల్టర్ చేస్తే ఈజీ అయిపోతుందండి పని. చూడండి, ఇంకా కొద్దిగా ఉన్నాయి బొరుగులు, అవి ఎత్తడానికి రావండి. ఇట్లా హోల్స్ ఉండే దాంట్లో ఫిల్టర్ చేస్తే సరిపోతుందండి. చూడండి, అంతా బాగా కొంచెం వేడి అవ్వండి బొరుగులంతా. ఫుల్ అంతా కలబెట్టుకోవాలండి కింది పైకి. ఒక టూ మినిట్స్ అంతే అండి. చట్నీ పొడి వేసేయాలి. చూడండి, చట్నీ పొడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నాకు కూడా కావాలి, కొద్దిగా ఉంది కాబట్టి మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు అండి. నేను ఒకేసారి వేసి పెట్టుకుంటానండి ఒక బాక్స్ నిండాకు. దీనికి ఒక టూ స్పూన్ వేసుకుంటానండి చిల్లీ పౌడరు. ఉప్పు కూడా ఒక స్పూన్ నిండాకు వేసుకుంటానండి, చూసుకొని మళ్ళీ వేసుకుంటాను. ఇది మిక్సీ కొట్టేది అంతే అండి. బ్యాలు చూడండి బాగా మెత్త ఉడికిపోయినాయి అనమాట. చూడండి, పప్పు గుత్తితో నేను ఎనుపుతానండి, బాగా స్మాష్ చేస్తాను. ఒక టూ టైమ్స్ అట్లా అంటే చాలండి. చూడండి, మిక్సీ పట్టేసినాము, ఇంకా వేసుకోవడం అండి. ఇది పాతది కొంచెం ఉంది, అది కూడా వేసేస్తామండి. అంతా ఫుల్ కలబెట్టేసి అంతే అండి. ఒక టూ మినిట్స్ అంతా కలబెట్టేసి దించేసేయాలి అంతే అండి.
అయిపోయిందండి టిఫిన్. టిఫిన్కి ప్లేట్లు వేస్తున్నాను చూడండి. సూపర్ సూపర్ ఎమ్మి బొరుగులు ఉప్మా రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీ, తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలండి. సాంబార్ అంతా పప్పుతో పప్పు గుజ్జుతో ఎనిపేసి దీంట్లో వేసుకున్నానండి. ముల్లంగి అంతా దీంట్లో కలిపేసుకుంటాను అన్నమాట. పాన్ వేడయిందండి. తర్వాత పెట్టుకున్నాను సాంబారు. నూనె కాగిందండి. కొద్దిగా ఆవాలు వేసుకోవాలి, కొంచెం జీలకర్ర కూడా వేస్తానండి నేను సాంబార్ కాబట్టి. మెంతులు కంపల్సరీ వేస్తానండి. కొద్దిగా ఉద్దిబ్యాళ్ళు, టేస్ట్ బాగుంటుంది. చూడండి వేగిపోయినాయి. ఎర్రగడ్డ, కరివేపాకు, పచ్చిమిరపకాయ కర్రీ పెట్టుకున్నాం కదా, అది వేసేస్తున్నాండి. కొంచెం వేగి చేసి చింతపండు పిండుకుని పులుసు పోయాలండి దాంట్లో. తర్వాత వేగేసిందండి. దీంట్లో పులుసు పిండి పెట్టుకున్నాం కదా, ఇది వేసుకోవాలండి. ఇంకా కారమే వేయలేదా అనుకుంటున్నారు కదా మీరు, దీంట్లో వేస్తానండి నేను సాంబార్ పౌడరు. ఇక్కడ అంతలోపల కుక్కర్ వేడవుతుంది, ఈ సాంబార్ వేడవుతూ ఉంటుందండి. తర్వాత అయితే దాంట్లో వేసుకోవాలండి. చూడు కొద్దిగా ఉడి పులుసు ఉడికినాక దీంట్లో సాంబార్ పొడి వేస్తానండి నేను. పచ్చివాసన అంతా పోతుంది, మంచి టేస్ట్ ఉంటుందండి. పులుసు ఉడికింది, ఇప్పుడు సాంబార్ పొడి వేసేస్తానండి. బాగా అందులో మిక్స్ కావాలండి సాంబార్ పొడి. అందరూ కందిబ్యాళ్ళ జతలో అట్లా వేసేస్తారండి, దాని జతలోనే. నాకు అట్లా నచ్చదండి, నేను ఇట్లా వేస్తాను, బాగా టేస్ట్ ఉంటుందండి. అది సపరేట్ పెట్టేసినాను కదా. ఒక టూ మినిట్స్ అంతే అండి ఉడకాలి. చూడండి ఉడికిపోయింది పులుసులో, ఆయిల్ అంతా సపరేట్ వచ్చింది చూడండి. అంతే అండి. ఇంకా దీంట్లో తీసి వేసేయాలండి సాంబార్లో. ఆఫ్ చేస్తాను. ఇక్కడ ఆల్రెడీ ఉడుకుతుంది కదా సాంబారు, దీంట్లో వేసేసుకోవాలండి. దీనికి నీళ్ళు ఎన్ని కావాలని చూసుకొని వేయాలండి. కొంచెం కడిగి వేసేస్తాను ఇంకా నీళ్ళు.
చూడండి, ఒక టూ రెండు విజిల్ పెడితే చాలండి, బాగుంటుందండి. కొద్దిగా పచ్చి కొబ్బరి కూడా వేస్తానండి. చూడండి, ముందే మిక్సీలో వేసి పెట్టుకుంటానండి నేను ఫ్రిడ్జ్లో. అంతే అండి. దించినాక వేస్తాను అండి కొత్తిమీర. కుక్కర్ మూత పెట్టడం అంతే అండి. రెండు విజిల్ వస్తే దించేయడమే. ఓకే అండి, ఈరోజు అంతే అండి. అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి. అయిపోయిందండి సాంబార్. కొత్తిమీర వేసేసి ఆ వేడికి ఇదైపోతుందండి. ఫస్ట్ వేయండి నేను, స్మెల్ బాగుంటుందండి. రెడీ అండి, వేడి వేడి సాంబార్ రెడీ అయిపోయింది. దీంట్లో వేసేసుకుంటానండి. చూడండి.